నమస్కారం, Bharat Aawaz స్వాగతం. ఈ రోజు మనం ఒక అద్భుతమైన కళా ప్రయాణం గురించి తెలుసుకుందాం. భారతీయ శాస్త్ర నాట్య రూపాలలో ఒకటైన కూచిపూడి కళాకారిణి తన కళ పట్ల ఉన్న అంకిత భావాన్ని మరియు ఆ కళకి మూలమైన కూచిపూడి గ్రామానికి ఆమె చేసిన ప్రయాణం మనం ఇప్పుడు చూద్దాం. ఇది కేవలం ఒక ప్రదర్శన మాత్రమే కాదు, ఒక కళాకారిణి యొక్క తపస్సు మరియు వారి వారసత్వం పట్ల ఉన్న ఆమెకు గౌరవాన్ని ఈ ప్రయాణం చాటి చెబుతుంది. ఈ ప్రయాణం విజయవాడలో ప్రారంభమవుతుంది. ప్రతి కూచిపూడి కళాకారిణి జీవితంలో డ్రెస్సింగ్ అప్ అనేది ఒక ప్రత్యేకమైన అనుభవం. తెల్లవారుజామునే నిద్ర లేచిన దగ్గర నుండి జుట్టు అలంకరణ నుండి ముఖానికి ప్రత్యేకమైన మేకప్, ప్రతి అడుగు ఆ కళాకారిణిని ఆమె నాట్య పాత్రలోకి మారుస్తుంది. హెయిర్ స్టైల్, మేకప్ వేసుకునేటప్పుడు ఆమె ముఖంలో కనిపిస్తున్న ఏకాగ్రత, తపన మనల్ని ఎంతగానో ఆకట్టుకుంటుంది. ఇది కేవలం బాహ్య అలంకారం మాత్రమే కాదు, లోపల నుండి వచ్చిన ఒక ఆత్మవిశ్వాసానికి, కళ పట్ల ఉన్న నిబద్ధతకు ఇది ప్రతిబింబాన్ని ఇస్తుంది. సాంప్రదాయ కూచిపూడి దుస్తువులు, తలపై టీకా, చెవులకి ఇయర్ రింగ్స్, మెడలో నెక్లెస్ మరియు ప్రత్యేకమైన ముక్కు పుడకతో ఆమె ఒక దేవతలా కనిపిస్తుంది. ఆమె కట్టుకున్న చీర, దాని రంగులు, డిజైన్ కూచిపూడి నాట్యానికి తగ్గట్టు ప్రత్యేకంగా ఉంటాయి. ఆభరణాలు ధరించాక ఆమె ముఖంలో కనిపించిన ఆ చిరునవ్వు కంప్లీట్ ట్రాన్స్ఫర్మేషన్ ను తెలియజేస్తుంది. ఈ మొత్తం ప్రక్రియ గెట్ రెడీ విజయవాడ అనే ట్యాగ్ తో మొదలైంది. ఆమె కూచిపూడి గ్రామానికి బయలుదేరే వరకు కొనసాగుతూనే ఉంది. విజయవాడ నుంచి కూచిపూడి గ్రామానికి గంటన్నర ప్రయాణం. కారులో వెళ్తున్నప్పుడు కూడా ఆమె ముఖంలో ఆనందం, ఉత్సాహం స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇది కేవలం ఒక ప్రయాణం కాదు, ఆమె కళాకారిణిగా మరింత లోతుగా తన మూలాలను ఆస్వాదించడానికి చేస్తున్న తీర్థయాత్రగా మనందరికీ కనిపిస్తుంది. చివరికి ఆమె కళ అయిన కూచిపూడి గ్రామానికి చేరుకుంటుంది. ఆ గ్రామం కూచిపూడి నాట్య రూపానికి జన్మస్థలం. కూచిపూడి పతాక స్వర్ణోత్సవం అనే పేరుతో Kuchipudi heritage and art society ఆధ్వర్యంలో జరుగుతున్న ఒక ప్రత్యేక ఉత్సవంలో ఆమె ప్రదర్శన ఇవ్వనుంది. ఈ వేదికపై నాట్యం చేయడం ఆమెకి ఒక గౌరవం, ఒక కళగా మారింది. ఆమె ప్రదర్శనలో కూచిపూడి నృత్యంలో అభినయం, భావం మరియు తాళం స్పష్టంగా కనిపిస్తున్నాయి. ప్రతి అడుగు, ప్రతి ముద్ర కూచిపూడి సాంప్రదాయాన్ని, దాని గొప్పదనాన్ని చాటి చెప్పాయి. ఆమె నాట్యంలో లీనమైపోయి ప్రజల్ని కూడా తనతో పాటు ఆ లోకానికి తీసుకెళ్తుంది. ఇది కేవలం అడుగుల గలగల కాదు, ఒక ఆత్మ యొక్క వ్యక్తీకరణ. ప్రదర్శన తర్వాత ఆమె కూచిపూడి గ్రామ దేవాలయాన్ని సందర్శించింది. బాలా త్రిపుర సుందరి దేవాలయం మరియు శ్రీ సుబ్రహ్మణ్య స్వామి దేవాలయంలో నాట్య భంగిమలను ప్రదర్శిస్తూ ఆ కళాకారిణి తన అత్యాధునిక భావాలను వ్యక్తం చేస్తుంది. దేవాలయాల కళలకు, సంస్కృతి కేంద్రాలకు అక్కడ నాట్యం చేయడం ద్వారా ఆమె తన కళలకు దైవానికి అంకితం చేస్తూ ఉంది. ఈ ప్రయాణంలో ఆమె కళ పట్ల ఉన్న ప్రేమ, అంకిత భావం ఎంత గొప్పదో మనకు అర్థమవుతుంది. వేదికపై అద్భుతమైన ప్రదర్శన ఇవ్వడమే కాదు, ఆ కళకు మూలమైన గ్రామానికి వచ్చి దేవాలయాల్లో నాట్యం చేసి తన వారసత్వాన్ని గౌరవించి ఆ అద్భుతమైన అనుభవం తర్వాత ఆమె చెన్నైకు తిరిగి ప్రయాణం అవుతుంది. ఇది ఒక ప్రదర్శన మాత్రమే కాదు, ముగిసిన ప్రయాణం కూడా కాదు. కళాకారిణిగా ఆమె ఎదుగుదలకు, ఆమె నేర్చుకున్న పాఠాలకు ఇది ఒక నిదర్శనంగా మారింది. ఈ వీడియోలో చూసినట్టు కళ పట్ల అంకిత భావం, కఠోర శ్రమ మరియు వారసత్వం పట్ల గౌరవం ఉన్నప్పుడే ఒక కళాకారిణిగా నిజమైన విజయాన్ని సాధిస్తుంది. ఈ ప్రదర్శన, ఈ ప్రయాణం మన అందరికీ ఒక స్ఫూర్తినిస్తుంది. మన శాస్త్రీయ కళలను ప్రోత్సహిద్దాం, వాటి గొప్పదనాన్ని భావితరాలకు అందిద్దాం. ఇప్పుడు మనం ఒక కూచిపూడి విలేజ్ గురించి తెలుసుకుందాం. మరిన్ని వీడియోస్ కోసం మన కళల గురించి మనమందరం జ్ఞాపకం చేసుకుందాం. జై హింద్.